కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, ఏ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దామా. దోస్తర దిన్ అరే అరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గదిలి పోదమా. అరే కావలి గడ్డ మీద పోరును రాచేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, అవినీతి అక్రమలకు అడ్డు కట్టవేద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, బహుజన పోరాటంలో భాగమై పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా. అరే కావలి కలుగోలమ్మకు మొక్కును తీర్చొద్దమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, అల్లూరి పోలేరమ్మకు వేటను కోసేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, కావలి ప్రజ అండతో ముందుకు మనం పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టి పోదమా.
బయట మాట్లాడలేను, మైక్లో మాట్లాడలేను.
మామ ఉండండి అన్న, అన్న అన్న, ఒక నిమిషం.
బయట ఎన్నైనా మాట్లాడుతున్నా.
నా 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 నా,
ఒక్క నిమిషం.
ఒక నిమిషం.
32వ వార్డులో పల్లపు కుమార్ గారి ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి గత 4 ఎలక్షన్లు జరిగినాయి. ఈ 4 ఎలక్షన్లో 3 ఎలక్షన్లో టీడీపీ పార్టీ భారీగా మెజార్టీ సంపాదించింది. అలాగే ఈ ఎలక్షన్లో కూడా కావ్య గారి గెలుపులో మెజార్టీ సంపాదించి ఆయనకి మన కానుగ్గా 32వ వార్డు నుంచి మెజార్టీ ఇవ్వడం జరుగుతుంది.
వల్లభ్ కుమార్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విడుదలైన అసెంబ్లీ ఫలితాల్లో ఎన్డీఏ కూటమి భారీగా సీట్లు గెలుచుకొని భారీగా గెలుచుకున్నందుకు మా 32వ వార్డులో మా వార్డు ప్రజలందరితో మేము సంతోషాన్ని పంచుకుంటున్నాము. మా వార్డులో కూడా కావ్య కృష్ణారెడ్డి గారికి మెజార్టీ లభిస్తుందని ఈ సందర్భంగా చెప్తున్నాము. అలాగే ఈరోజు 20,000 పైచిలుకు మెజార్టీతో కావ్య కృష్ణారెడ్డి గారు గెలుపొందబోతున్నారు. ఆ విజయంలో మా వార్డు తరపున కూడా కొంత
సంతోషాన్ని.
గారి మీద ఉండే అభిమానమే ఈరోజు ప్రజల్లో ఓటుగా మారింది, ఆయన గెలుపు కృషిగా మారింది.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.